సిద్దిపేట జిల్లా వర్గల్ మండలంలో దిండి నాగరాజు గౌడ్, ముడుసు యశ్వంత్ రెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ పార్టీ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. బీజేపీ ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ బీఆర్ఎస్ కుటుంబ పాలనకు ప్రజలు చమరగీతం పాడాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. ప్రచారంలో బీజేపీ పార్టీకి ప్రజల నుండి అపూర్వ స్పందన లభిస్తుందన్నారు. పదేండ్ల బీజేపీ పాలనలో దేశం అభివృద్ధి చెందిందని, రఘునందన్ రావును లక్ష మెజార్టీతో గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు దిండి నాగరాజ్ గౌడ్, ముడుసు యశ్వంత్ రెడ్డి, బద్రీనాథ్, సాయి ప్రకాష్, ముడుసు నరేందర్ రెడ్డి, మణికాంత్ పటేల్ తదితరులు పాల్గొన్నారు.
జై బీజేపీ, జై బీజేపీ.
జై జై బీజేపీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నాయకత్వం, మన ఓటు.
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
బాగుంది. మన రఘునందన్ రావుని గెలిపించుకుందామని మేము చాలా కష్టపడుతున్నాం. ప్రతి ఇంటికి వెళ్ళినా కానీ మంచి స్పందన ఉంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. ఈరోజు వర్గల్లో ఇంటింటి ప్రచారం స్టార్ట్ చేశాము. ఈరోజు ప్రతి ఇంటింటికి తిరిగినప్పుడు స్పందన ఎలా ఉంది అని అంటే చాలా బాగుంది. నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వాన్ని, నరేంద్ర మోడీ గారు చేసిన పనులన్నీ వాళ్ళే మేము మాకన్నా ముందు వాళ్ళే గుర్తు చేస్తుర్రు. వాళ్ళే గుర్తు చేస్తుర్రు. మేము కంపల్సరీ నరేంద్ర మోడీ గారిని, మన రఘునందన్ రావు గారిని, ఇప్పుడు మన మెదక్ నుంచి మన నరేంద్ర ఏది రఘునందన్ రావు గారిని మేము కూడా పార్లమెంట్లకు పంపిస్తామని.